దేవుని రాజ్యం మన మధ్యలోనే ఉంది. ఆ రాజ్యము పాలు తేనెలు ప్రవహించు రాజ్యం. ఆ రాజ్యము సంతోషము సమాధానాల నిలయం. దేవుని రాజ్యంలో మనం ఉన్నట్లయితే మన జీవితాలు ఎప్పుడు సంతోషంగా ఉంటాయి. మన కుటుంబాలు ఎప్పుడు సంతోషం సమాధానం చేత నింపబడతాయి. ఎప్పుడైతే దేవుని రాజ్యంలో ఉన్నవారమైనా సరే లోకస్తుల చేతికి అప్పగించబడినప్పుడు మన జీవితాలు గజిబిజిగా చిక్కుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి, అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనల్ని తిరిగి దేవుని సన్నిధికి నడిపించేది సరి అయిన మార్గం. లేక దేవుని రాజ్యానికి, ఆయన సన్నిధికి, తండ్రి యొద్దకు సరి అయిన స్థానానికి నడిపించేది దేవుని యొక్క మార్గము, సరి అయిన మార్గం. ఆ సరి అయిన మార్గం చూపించగలిగిన వాడు దేవుడు ఒక్కడే. యేసుక్రీస్తు వారు అంటారు, నేనే మార్గము, సత్యము, జీవం నై ఉన్నానని చెప్పి. కీర్తన గ్రంథంలో నూట ఏడు కీర్తన ఏడవ వచనంలో, వారు ఒక నివాసపురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించు. నువ్వు ఆశీర్వదించబడ్డానికి నువ్వు ఎన్నుకోవాల్సిన మార్గము యేసుక్రీస్తు. సరి అయిన పురమునకు నిన్ను తీసుకుని వెళ్తాడు, సరి అయిన స్థితిలో నిన్ను నిలబెడుతుంది. ఏ ఆపద లేని పాలు తేనెలు ప్రవహించు స్థితికి ఆ పురమునకు నిన్ను చేరుస్తుంది. నువ్వు ఎంచుకునే మార్గం ఎలాంటిది అనేది ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఈ ఉదయకాల సమయం మందు లేచిన తర్వాత నేను ఎలాంటి మార్గాన్ని నేను ఎన్నుకుంటున్నాను? ఒకవేళ దేవుడిచ్చే మార్గాన్ని ఎన్నుకుంటున్నానా, లేకపోతే లోకస్తులు వేరే వాడు ఏదో వెళ్తున్నాడని చెప్పేసి వాళ్ళు ఏదో ఫాలో అవుతున్నారని మనం కూడా వాళ్ళని చూసి ఫాలో అవుతున్నామా అనేది ఒకసారి గ్రహించుకోవాలి. దేవుని మార్గమును మనం ఎంచుకోగలిగితే ఆ మార్గము మనల్ని సరి అయిన స్థితికి చేరుస్తుంది. ఈ మార్గాన్ని తక్కువ మంది ఎంచుకుంటారు. నిన్ను నువ్వు ప్రత్యేకించుకుని పరిశుద్ధంగా జీవిస్తూ యేసుక్రీస్తు అనే మార్గంలో నడవగలిగితే తండ్రి యొద్దకు చేరుతావు. మిగతా మార్గాలన్నీ కూడా మనల్ని బానిసత్వం వైపుకు నడిపిస్తాయి, డౌన్ఫాల్ వైపుకు నడిపిస్తూ ఉంటాయి. అదే దేవుడు ఎన్నుకున్న మార్గము యేసుక్రీస్తు అనే మార్గంలో వెళ్ళగలిగితే జీవం వైపు నడిపించు. సరి అయిన పురములో చేరి దేవుని చేత ఆశీర్వదించబడుదురు గాక. God bless you.